విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి విష్ణుకుమార్‌రాజు నేడు నామినేషన్ దాఖలు చేశారు. కేవలం అభిమానులు, కుటుంబ సభ్యులతో కలిసి పాదయాత్ర ర్యాలీగా వెళ్లి సీతమ్మధార కార్యాలయంలో నామినేషన్ను వేశారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు, విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా వాజీ న్యూస్ కోఆర్డినేటర్ బాలకృష్ణ అందిస్తారు.
విశాఖ ఉత్తర నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బీజేపీ విష్ణుకుమార్‌రాజు గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. సీతంధారలో ఉన్న ఎంఆర్ ఆఫీస్ కార్యాలయానికి తన అభిమానులు, అదేవిధంగా టీడీపీ, జనసేన కార్యకర్తలతో తరలి వచ్చి ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి ఆయన అటెండ్ అవుతున్నారు. అయితే ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా టీడీపీ కార్యకర్తలు అయితే అవనివ్వండి, టీడీపీ నాయకులు అయితే అవనివ్వండి, అదేవిధంగా జనసేనకు సంబంధించి నాయకులు, కార్యకర్తలు, బీజేపీకి సంబంధించి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. అయితే సీతంధారలోన బాలశాస్త్రి లేఅవుట్లో ఉన్నటువంటి విష్ణుకుమార్‌రాజు ఆఫీస్ ఏదైతే ఉందో ఆఫీస్ వద్ద నుంచి పాదయాత్రగా కూడా ఆయన నడుచుకుంటూ పాదయాత్రగా కూడా వెళ్ళి ఈ యొక్క ఏదైతే నామినేషన్ ప్రక్రియను అయితే కూడా ఈరోజు ఆయన పూర్తి చేసే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్టయితే ఇటు ఉత్తర నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వార్డుల నుంచి కూడా ఇటు కార్యకర్తలు, అదేవిధంగా అభిమానులు, బీజేపీకి సంబంధించిన అభిమానులు అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా బీజేపీ ఎంపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ గారు, అదేవిధంగా జనసేనకు సంబంధించి రఘు, ఇక్కడ జనసేన నాయకులు రఘు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ అవడమే కాకుండా జీవీఎల్ విష్ణుకుమార్‌రాజు గారు, ఆయన సతీమణి ఆవిడ ఎవరైతే తన బిడ్డ కూతురు వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. అయితే 2 సెట్ల నామినేషన్ పత్రాలను కూడా దాఖలు చేయబోతున్నారు. అయితే ఈ క్రమంలోనే ఈరోజు మొత్తం ఉదయం 11:26 నిమిషాలకు కూడా నామినేషన్ వేసేందుకు ముహూర్తం కూడా పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే ఉదయం 9:20 నిమిషములకు ఇంటి నుంచి అభిమానుల సమక్షంలో బయటకు వచ్చి విష్ణుకుమార్ రాజు గారు ఇక్కడ ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి, సీతంధారలో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి వారి గుడి వద్దకు వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడి నుంచి ఈ యొక్క ఏదైతే పాదయాత్రను మొదలుపెట్టి ర్యాలీగా వచ్చి మొత్తం ఈ యొక్క నామినేషన్ ప్రక్రియను అయితే పూర్తి చేస్తున్నారు. దీనికి పెద్ద సంఖ్యలో విశాఖకు సంబంధించి నాయకులు, కార్యకర్తలు, ఉత్తర నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా అటెండ్ అయ్యారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, వాజీ న్యూస్, వైజాగ్.